శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి నియోజకవర్గంలోని దగదర్తి మండలం కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో దగదర్తి మండలం నుండి బుచ్చిరెడ్డిపాలెనికి వెళ్లే మార్గమునకు తారు రోడ్డు పనులకు పునఃప్రారంభం కార్యక్రమానికి శంకుస్థాపన ద్వారా శ్రీకారం చుట్టారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ స్థానిక నాయకులు పమిడి రవికుమార్ ఆధ్వర్యంలో MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి భారీ బైక్ ర్యాలీతో ఘన స్వాగతం పలికారు. అనంతరం స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, NDA కూటమి సభ్యులు MLAకు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఆత్మీయ ఘన స్వాగతం పలుకుతూ ఆహ్వానించారు. MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తరువాత ప్రజలకు అత్యంత అవసరమైన పనులకు ముందుగా ప్రాధాన్యత ఇస్తూ 100 రోజుల్లో ప్రజలకు అవసరమైన పనులకు ముందుగా ప్రాధాన్యత ఇస్తున్నట్టు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. ప్రజల సమస్యలను గుర్తించి దగదర్తి మండలం నుంచి బుచ్చిరెడ్డిపాలెనికి వెళ్లే మార్గమునకు తారు రోడ్డు పునఃప్రారంభానికి శ్రీకారం చుడుతున్నట్లు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పమిడి రవికుమార్, స్థానిక NDA కూటమి సభ్యులు, కాంట్రాక్టర్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈ నెల 22వ తేదీ నాటికి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి ఏర్పడిన ప్రభుత్వంగా మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఈ నెల 22వ తేదీకి 100 రోజులు పూర్తి అవుతుంది. ఈ 100 రోజుల నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలలో నిరంతరం కూడా మన నాయకుడు వయసుని అన్నింటినీ కూడా పక్కన పెట్టి ప్రజాసేవలో నిమగ్నమైన విషయం మీ అందరూ కూడా తెలుసు. చెప్పిన మాట మీద, మేనిఫెస్టోలో పెట్టిన దాని మీదుగా మొట్టమొదటి సంతకం కిందే 5 అంశాల మీద సంతకం పెట్టి మనం గత 3 నెలల నుంచి కూడా పెన్షన్లు పంచుతున్న విషయం కూడా మనందరం కూడా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా డిఎస్సి ఏర్పాటు చేశారు. అందరి రైతులు ఇబ్బందులు పడుతున్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసి మన భూమి మనకే ఉండేటట్టుగా ఈరోజు తీసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఆయన సూచనలతో ఆయన అనుచరుడుగా మీ అందరి ఎలక్షన్ అప్పుడు నేను తిరగటంలో నాకు టైం చాలక తిరగపోయినప్పటికీ కూడా మీరందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ మీద ఉన్న ప్రేమానురాగాల దృష్ట్యా ఈ రాష్ట్రంలో రాక్షస పాలన పోయి సుపరిపాలన అందించేటువంటి చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి అని మీరందరూ కూడా నాకు ఓట్లేసి గెలిపించారు. నాటి నుంచి నేటి వరకు కూడా నిరంతరం ప్రజలతోనే మమేకమవుతూ, నిరంతరం ప్రజల కోసమే పరితపిస్తూ, నిరంతరం ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తూ ఈ 100 రోజుల కాలంలో కావలి నియోజకవర్గాన్ని ముందుకు నడిచించే దాంట్లో మీ అందరి ప్రోత్సాహంతో ఈరోజు ముందుకు నడుపుతున్నానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కావలిలో ట్రంక్ రోడ్డు చాలా మరమ్మతులు లేక చాలా ఇబ్బందులు పడుతుంటే మరమ్మతులు చేపించాం. ముఖ్యంగా తుమ్మలపెంట రోడ్డుని మన అందరం కూడా కలిసి పాదయాత్ర రూపంలో పోయి శంకుస్థాపన చేయటం, వెంటనే ఆ వర్క్ని బిగిన్ చేయటం, రేపు డిసెంబర్ 31 నాటికి ఆ వర్క్ని పూర్తి చేసే విధంగా ఈరోజు ముందుకు పోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దగదర్తి మండలం తిరిగింది తక్కువ, మీరందరూ కూడా ప్రతి కార్యకర్త కష్టపడి పార్టీ కోసం నిరంతరం శ్రమపడి మీరందరూ కూడా నాకు మంచి మెజార్టీని ఇచ్చారు. ఆనాడే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మేజర్ సమస్య ఒకటి రోడ్డు. దగదర్తి నుంచి బుచ్చిరెడ్డిపాలెం పోయేటువంటి రోడ్డు 2021 సంవత్సరంలో దీన్ని శాంక్షన్ అయితే 2021 నుంచి నత్తనడక నడుస్తూనే ఉంది తప్ప ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో సుఖపడ్డ పరిస్థితులు లేవు.
అందుకే నేను వచ్చిన తర్వాత దానికి సంబంధించిన అధికారులతో కానీ దానికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లందరినీ పిలిచి, గతం నాకు అనవసరం, నాకు కావాల్సింది భవిష్యత్తు. గత 4 సంవత్సరాల నుంచి మా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందుల నుంచి తొలగించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ అధికారులుగా మీ మీద ఉంది. మా నియోజకవర్గాన్ని నమ్ముకొని మా ప్రాంతంలో మీరు వర్క్ చేయడానికి ముందుకు వచ్చినప్పుడు మీరు వర్క్ చేయాల్సిన బాధ్యత మీకుందని చెప్పి ఇద్దరిని కూడా ఒప్పించి ఈ రోజున మీ ఊర్లో ఈ రోడ్డుకి పునః ప్రారంభించేదానికి ఈరోజు టెంకాయ కొట్టేదానికి వచ్చా. నేను ఒకటే చెప్పా కాంట్రాక్టర్లకి, మీకు ఎక్కడ గ్రావెల్ కావాలో చెప్పండి, గ్రావెల్ ఉచితంగా ఇప్పిస్తా. నాకు MLAగా లేదా నా మండలంలో ఏ కార్యకర్త కూడా మీరు టీ ఖర్చు కూడా ఇవ్వలేదయ్యా, ఆ టీ కూడా మేము తెచ్చి తాక్కోగలము, మీరు మాకు నడిచేదానికి రోడ్డు వేయండి అని చెప్పి ఈరోజు కూడా మళ్ళా మీ అందరి సమక్షంలో కూడా నేను ధైర్యంగా చెబుతున్నా, మాకు కావలసింది దగదర్తి మండలంలోని రోడ్డు.